పంటలు పంటలు ఎండిపోతున్నాయి. మొన్న నేను గంభీరావుపేట, అదేవిధంగా రాజన్న సిరిసిల్ల జిల్లా లోపట అక్కడ రైతులు మరి అప్పుడే మరి బర్రెలను గొర్రెలను పంపించి మరి మేపిస్తున్నారు. తెలంగాణలో ఇట్లుండేనా? ఇంకోటైతే ట్యాంకర్లతోనే నీళ్లు కొడతారు.
ఇగో చూడు, ఇగో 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 కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, కరువు వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, కరువు వచ్చింది. వెనకటి రాజ్యం అది తీసుకొచ్చింది రేవంత్ రెడ్డి. ఇక చూడు, ఇగో పొలాలు ఎండిపోయిన చూడు. ఇగో ఇది ఒకటే ఇంకా పొట్ట మీద అది ఇంకా పొట్ట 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 మీద ఎట్లా ఉంటుందో ఇంకా కథ వేరే. ఇప్పుడు ఈ రెండో మందు కూడా చల్లలే. ఎప్పుడు ఎండుతుంది అంటే ఇంకా ఇంకా రెండు నెలలు నీళ్లు కావాలి. ఇక ఎట్లుంటుందో చూడు ప్రభుత్వం. ఇగో చూడు, ఇగో ఇగో చూడు పైప్ పెట్టినా. ఇగో కాంగ్రెస్ టీఆర్ఎస్ ఉన్నప్పుడు పైప్ పెట్టలే, ఇప్పుడు కొత్తగా పైప్ పెట్టినా కొనుక్కొచ్చిన నాలుగైదు వేలు పెట్టి ఒక పైపు కొనుక్కొచ్చిన. చూడు చూడు ఇగో కాంగ్రెస్ బుద్ధి చెప్పురు కొంచెం బుద్ధి ఉన్నోరు బుద్ధి ఉన్నోళ్ళు. ఇగో కాంగ్రెస్ వచ్చింది, ఖతం అయింది. రాజ్యం మార్పు తీసుకొచ్చిన ఇదే ఎండిపోయిన మార్పు ఇది, ఎప్పుడు మార్పు లేదు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం అంటే గిట్లుంటది. ఎందుకంటే మళ్ళీ కిరాణాలును పుగ్లింగ్ చాలా అవుతుంది. ఇప్పుడు ఇంకో పది రోజులు అయితే మన కిరాణాలు చాలా అవుతుంది, పుగ్లింగ్ చాలా అవుతుంది. ఎందుకంటే రాజ్యం వచ్చింది, రేవంత్ రెడ్డి తీసుకొచ్చిండు, ఇంకో రాజ్యం తీసుకొచ్చిండు. ఎందుకంటే మళ్ళీ వెయ్యి రూపాయలు గుంట ఐదు వందల గుంట అడుగుతారు మళ్ళీ కొంటోళ్ళు, ఇవాళ పైసలు ఉన్న వాళ్ళు కొంటారు, మంచిగా ఉంటారు. ఇక చూడు ఒకసారి చూడు, ఇక చూడు ఒకసారి చూడు. కాంగ్రెస్ పార్టీ మాది బీర్పూర్ మండల్ చెల్లపల్లి గ్రామం, బుగ్గచేరు కింద పొలాలు. ఇక చూసుకోరి ఒకసారి మీరు వచ్చి చూడురి. ఇప్పుడే కొత్తగా వ్యవసాయం అంటే ఇన్ని రోజులు కేసీఆర్ పది సంవత్సరం ఉండే మాకు నీళ్ళ గురించి ఏ కష్టం లేకుండే. ఇప్పుడు చూడు ఎట్లుందో చూడు, ఇగో చెరువు కట్ట చూడు. ఆయన ఇల్లు కడితే ఈయన తలుపు పెట్ట చేత అవుతలేదు. ఆయన ఇల్లు కట్టిపోయిండు, ఈయన తలుపుకు భయపడుతుండు కేసీ మన రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇల్లు కట్టిపోయిండు, ఈయన తలుపు పెట్టడానికి చేత అవుతలేదు. ఎందుకు మార్పు మార్పు అంటే ఇదే మార్పు తీసుకొచ్చిండు. ఒకసారి చూడురి, ఇది ఒకసారి మంచిగా చూడు. ఇగో గుట్ట బీర్పూర్ మండలం చెరువు గ్రామం, నా పేరు రమేష్, చెర్లపల్లి మోటార్ పని చేస్తా నేను. ఇది చూడు ఒకసారి, ఇది చూడు, వర్రె వర్రె ఎండిపోతుంది, పొలం ఎండిపోతున్నాయి. వాడు ఒకడు మా తాగి వచ్చి కొడుతుండు. ఇగో ఈ ప్రభుత్వం ఎందుకు వచ్చిండ్రా నాయన అంటారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు వచ్చిండ్రా, ఇది అవసరం లేదురా ప్రభుత్వం. ఇగో పైపు చూడు, ఎల్ల పైపు. ఇగో ఈ పైపు ఇప్పుడు మొన్న రెండు రోజుల కింద కొనుకొచ్చి పెట్టినా, ఎన్ని రోజులు నేను పెట్టలే, మోటార్ అన్నదే పెట్టలే కేసీఆర్ ఉన్నప్పుడు. కేసీఆర్ సార్ దేవుడు. ఇగో చూడు, ఇగో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే గిట్లుంటాయి. ఇగో ఎల్లా చూడు, పొలం ఎండిపోతుంది చూడు. ఇక చూడు మంచి ఇంటురా, మంచిగా ఇన్నూరి. ఇక పైప్ బెండలు. ఇగో మళ్ళీ ఈ ఈ వారానికి నీళ్ళు ఎటు పోతుంది? ఈ నీళ్ళు ఎప్పుడు అంటే కరువు ఉన్నప్పుడు వచ్చే నీళ్లు ఇప్పుడే కరువు అయింది. ఇప్పుడు రెండు మంది పోయక ముందే కరువు వచ్చింది. ఇంకా అసలు ఉన్నది ముంగట పండుగ ఇంకా.